నేడు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, విజయనగర సామ్రాజ్య అధిపతిగా పనిచేసిన వ్యక్తి, మాజీ మంత్రివర్యులు పూసపాటి విజయరామ గజపతిరాజు గారి యొక్క శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. పూసపాటి విజయరామ గజపతిరాజుని అందరూ గౌరవంగా పివిజి రాజు అని పిలిచేవారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే రెండున జన్మించి పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పద్నాలుగున మరణించారు. వారి జీవితం అంతా కూడా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలని నిర్వహించారు. అనేకసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా పనిచేశారు. ఏ బాధ్యత నిర్వహించినా పేద ప్రజలని దృష్టిలో పెట్టుకొని, వారి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పనిచేశారు. వారి తండ్రి గారి పేరుతో మాన్సాస్ అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి పదమూడు విద్యా సంస్థల్ని ప్రోత్సహించారు. ఆ విద్యా సంస్థల్లో భోజన వసతి ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేశారు. వాటి నిర్వహణ కోసం కొన్ని వందల ఎకరాల భూమిని దానం చేశారు. అదేవిధంగా సింహాచలం దేవస్థానంతో పాటు వంద దేవస్థానాలకి వంశపారంపరిక ధర్మకర్తలుగా ఈ విజయనగర రాజులు కొనసాగుతూ ఉన్నారు. పివిజి రాజు సింహాచల దేవస్థానాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఆ దేవస్థానానికి మెట్లు తన సొంత డబ్బులతో అభివృద్ధి చేశారు. కోరుకొండ సైనిక స్కూల్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక కోరుకొండ ప్యాలెస్ను కొని దాని దగ్గరలో ఉన్న వెయ్యి ఎకరాలను కూడా తన సొంత డబ్బులతో కొని కోరుకొండ సైనిక స్కూల్ ఏర్పాటుకి క్రియాశీలక పాత్ర పోషించారు. అక్కడ చదువుకున్న అనేక మంది సైన్యంలో, ఇతర రంగాల్లో గణనీయంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడ్డారు. పివిజి రాజు గారు చాలా నిరాడంబరంగా తన జీవితాన్ని గడిపారు. కొలంబియా యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నాడు. సోషలిస్టుగా, నేషనల్ సోషలిస్ట్ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో కూడా ఎమ్మెల్యేగా, కేంద్ర మంత్రులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మహాత్మా గాంధీజీ విజయనగరం వచ్చినప్పుడు వారిని గౌరవంగా వారి ఇంటికి ఆహ్వానించి సత్కరించి ఆనాడే లక్ష రూపాయలు గాంధీజీ గారికి విరాళంగా అందించారు. హరిజన ఉద్ధరణ కోసం గాంధీజీ తలపెట్టిన కార్యక్రమంలో ఈ లక్ష రూపాయలు వినియోగించమని కోరారు. పివిజి రాజు తన తనయుడు అశోక్ గజపతి రాజు తండ్రికి మించిన తనయుడుగా కొనసాగుతున్నారు.
ఆంధ్రప్రదేశ్లో అనేకసార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి ఎంపీగాను, కేంద్ర మంత్రిగాను, రాష్ట్ర మంత్రులుగాను అనేక పదవులు పొందిన చాలా నిరాడంబరంగా, నిజాయితీతో, అవినీతికి ఆస్కారం లేకుండా కృషి చేశారు. పివిజి రాజు, అశోక్ గజపతి రాజులని ఆదర్శంగా తీసుకొని నేడున్న రాజకీయ నేతలు వారి అడుగుజాడలో నడవాలని కోరుకుంటున్నాను. పివిజి రాజు శత జయంతి ఉత్సవాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించి ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులకి రాజకీయ నాయకులు ఎలా ఉండాలనో, ఎలా పనిచేయాలనో, ఎలా మంచిగా కృషి చేయాలనో ఒక రోల్ మోడల్గా వారున్న భావనల్ని, అభిప్రాయాల్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను. త్వరలో గుంటూరు నగరంలో పివిజి రాజు శత జయంతి ఉత్సవాల్ని నిర్వహించుకోవడానికి ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. పెద్ద ఎత్తున పివిజి రాజు శత జయంతి ఉత్సవాల్ని నిర్వహిస్తాం.